రెడ్ బుక్ అమలు అవుతుందని చెప్పేసి జగన్ గారు వ్యాఖ్యలు చేశారు కదా, దానిపై స్పందన ఏంటి?
అసలు జగన్ గారికి రెడ్ బుక్ గురించి అంత భయం ఎందుకు? రెడ్కి రెడ్ బుక్ ఇంతకు ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయకముందే ఈ విధంగా భయపడిపోతున్నాడు ఆయన. అది చేతకానితనమే. అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వెళ్ళాలి, అంతేగాని దమ్ము ధైర్యం లేకుండా అసెంబ్లీకి అంటే నా ప్రతిపక్ష హోదా కావాలంటే నీ ప్రతిపక్ష హోదా ఎవరిస్తాడు? నీకు ఇరవై సీట్లు వచ్చినాయా, పాతిక సీట్లు వచ్చినాయా? నీకు వచ్చింది పదకొండు సీట్లు. పదకొండు సీట్లు కూడా ఇప్పుడు రేపు ఐదు ఎల్లుండో ఒక ఐదారుగురు వెళ్ళిపోతారు. నువ్వు హైకోర్టుకి వెళ్ళావు, హైకోర్టులో లేదు నీకు. సుప్రీంకోర్టుకి వెళ్తావు, సుప్రీంకోర్టులో కూడా ఉండదు నీకు ప్రతిపక్ష హోదా. ఎడ ఎవడిస్తాడు నీకు? నీకు నువ్వు మాజీ ముఖ్యమంత్రి నిన్ను గౌరవించి నీకు చంద్రబాబు నాయుడు గారు ఎదరగేట్ నుంచి నేను పంపించారు. అసలు నువ్వు వెనకాల వెనకాల నుంచి వెళ్ళేవాడు నువ్వు.
ఇప్పుడు మొన్న ఢిల్లీకి వెళ్ళి కూడా ధర్నా చేశారు, ముప్పై ఆరు మందిని చంపేశారు కూటమి ప్రభుత్వం అని. ఎలా చూస్తారు ఇది?
అదే ఒక్కళ్ళని చంపినట్టు రుజువులు సాక్ష్యాలు ఏమైనా చూపిస్తే ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేస్తామని మా రాష్ట్ర ప్రభుత్వం. అనిత గారు హోమ్ మినిస్టర్ గారు ఏమన్నారంటే ముప్పై ఆరు మంది చనిపోయిన వాళ్ళని లిస్టు తీసుకురండి, లిస్టు తీసుకొస్తే వాళ్ళు మొత్తాన్ని అరెస్ట్ చేస్తాము, లేదంటే నేను నిన్ను తీసుకుని లోపలేస్తామని చెప్తున్నారు మా హోమ్ మినిస్టర్ గారు.
సరే, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా మొన్న వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే మేము క్లీన్ స్వీప్ చేస్తాం ఆంధ్రాలో అని.
ఆడి బొంద ఆడు విజయసాయి రెడ్డి ఇప్పుడు ఇప్పుడు క్లియర్ చేయటం కాదు, ఇప్పుడు ఇంకా పదకొండు సీట్లు కూడా రావాడికి, ఒక్క సీటు కూడా రాడు ఈసారి పోటీ చేసేది, ఈసారి ఎలక్షన్ పెడితే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి పదవులు లేకపోయే వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. వాళ్ళకి పిచ్చెక్కిపోయి ఏం చేయాలి ఏంటో అర్థం అవ్వట్లేదు. ఎక్కడ శవం కనపడుతుందో వెళ్ళిపోయి వాళ్ళు పోదామని చూస్తున్నారు వాళ్ళు. శవరాజకీయాలు చేయాలని ఇప్పుడు చూస్తున్నారు వాళ్ళు. రాష్ట్రంలో అలా అరాచకం చేయాలని చూస్తున్నారు. అలాంటి పప్పులు ఇప్పుడు ఉడకవు. ఇప్పుడు ఉన్నది హూడం ప్రభుత్వం. ఎవడేం చేసినా తోక జాడిచ్చినప్పుడు తీసుకొని లోపల దింగేది ఖాయం.
ఇప్పుడు లక్ష్మీపార్వతి కూడా వ్యాఖ్యలు చేశారు, జగన్ పాలించినప్పుడు రాష్ట్రం సుభిక్షంగా ఉంది, ఇప్పుడు రావణ కష్టం చూస్తున్నారు అని చెప్తున్నారు.
దాని పొందే దానికేం తెలుసు, దాని కథలు చెప్పుకునేది. బాబు రాష్ట్రం ఎలా ఉంది దానికి తెలియదా? ఐదు సంవత్సరాలు అల్లకోలం చేసేసి ఎక్కడ చూసినా మానభంగాలు, గంజాయి, కోటవేటు దూరంలో జగన్ ఇంటికి కోటవేటు దూరంలో రెండు మానభంగాలు జరిగినాయి. మద్యం మొత్తం కృష్ణా అనేది ఒకటి ఒకటి ఇక్కడ కట్ట మీద ఒకటి. ఏం ఏంది ఈ పరిపాలన? ఆమె లక్ష్మీపార్వతి ఏం తెలుసండి ఆమెకి? ఒకసారి రమ్మనండి లక్ష్మీపార్వతిని, పబ్లిక్ మీటింగ్ పెట్టమనండి, చెప్తారు.
ఈరోజు షర్మిల కూడా జగన్ మీద వ్యాఖ్యలు చేశారు కదండి.
శర్మ మాటలకి మేము చాలా అంగీకరిస్తున్నామండి. ఆమె మాట్లాడడం చాలా బాగా మాట్లాడుతుంది. వాళ్ళ అన్నయ్య సొంత అన్నయ్యని కూడా ఏకీభవించి న్యాయం మాట్లాడుతుంది. ఆమెకు మా మద్దతు గ్యారెంటీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మొన్న అంబటి రాంబాబు కూడా అంతకుముందు మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం గురించి అడిగితే పోలవరం గురించి నాకు పెద్దగా తెలియదు అన్నారు. నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు, అలా చూడొచ్చు అది ఏం తెలియకుండానే ఆయన మంత్రి చేశారంట.
అసలు ఆడికి తెలిస్తేనే కదా ఇప్పుడు నీళ్ళు ఎక్కడ పోతాయి, గేట్ ఎక్కడ పెట్టాలి, గేట్ ఏం ఏం చేయాలి అని నాకు తెలిస్తేనే కదా మినిస్టర్ పదవి అంటే ఇచ్చేశాడు జగను. ఇప్పుడు అంబటి రాంబాబు గారికి ఇచ్చేశాడు, పోస్ట్ ఇచ్చేసాడు. ఆ పోస్ట్లో ఏం చేయాలి ఏంటి అనేది తెలియదు కదా వాడికి. మరి తెలియబట్టే మరి వాడు నాకు తెలియదు అని చెబుతున్నాడు ఇప్పుడు.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కూడా అన్నాడు, ట్వంటీ ట్వంటీ వన్లో మేము పూర్తి చేస్తా అన్నాడు, ట్వంటీ ట్వంటీ టూలో పూర్తి చేస్తా అన్నాడు.
ట్వంటీ ఫోర్ కూడా వచ్చింది కదా, ట్వంటీ ఫోర్ కూడా వచ్చింది. ఏం పూర్తి ఏం పూర్తి చేస్తాడు అనిల్ కుమార్? ఏం చేయలేడు.
అమరావతిని ఎందుకు పూర్తి చేయలేకపోయారంటారు అప్పుడు?
అమరావతి అనేది అది ఒక కమ్మ రాజధాని అనేసి ఒక కుట్రలు కుతంత్రాలు చేసి దాన్ని కావాలని ఆపేశారు. అది అది కావాలని కమ్మల అమరావతి అనేసి రాజధాని అనేసి కావాలని జగన్మోహన్ రెడ్డి తట్ట మట్టి వేయకుండా, ఒక అరబస్తా సిమెంట్ వాడకుండా సర్వనాశనం చెట్లు చెట్లు గిట్లు మొత్తం పెరిగిపోయి నానా బీభత్సం చేసి పాములు గీములు అన్నీ చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మా అధికారం రాగానే నారా చంద్రబాబు నాయుడు వంద వంద పొక్కిలీన్లు పెట్టి అంత జంగిల్ క్లీనింగ్ చేయించి చాలా శుభ్రంగా ఉంది. ఇప్పుడు వెళ్ళి ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైంది.
ఇప్పుడు మూడు రాజధానులు కడతా అన్నాడు కదన్న, ఇప్పుడు మూడు రాజధానులు శంకుస్థాపన కూడా చేయలేదంటున్నారు. ఇప్పుడు ఎందుకని మూడు రాజధానులు కడతా అన్నాడు?
ఒకదాన్ని ఆడలేనాడు మూడు రాజధానులు ఏం చేస్తాడండి? ఒకదానికి అన్నం పెట్టలేనాడు, తల్లికి అన్నం పెట్టలేంటే పక్కింటి దానికి అన్నం పెడతానంటే అటు కుదురుది? సొంత తల్లికి చెల్లికి నువ్వు అన్నం పెట్టుకుని తోలేసినోడివి, ప్రజలకి ఏం చేస్తావు నువ్వు? నీకు చేతకాకే కదా నువ్వు మూడు రాజధానులు పెడతానని అక్కడ నందిగం సురేష్ గారిని పెట్టి ఒక వంద మందిని పేటీ పేటీఎం బ్యాచ్ని పెట్టి పేటీఎం బ్యాచ్ని పెట్టి ఇచ్చేసావు. అసలు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రాజధాని కంపెనీ చేసి ఉంటే నీకు ఒక యాభై అరవై సీట్లన్నీ వచ్చాయిగా. నీకు రాజధాని కాదు కాదు ఇది కమ్మల రాజధాని, నువ్వు మొత్తం దోసుకుంటాం దాచుకుంటామే.
మద్యపానం నిషేధం చేస్తాను అన్నాడు వస్తే, మరి చేశాడండి?
మద్యపానం నిషేధం కాదండి, వాడు చేసింది దొంగ సరుకులు తీసుకొచ్చి డూప్లికేట్ మందు తీసుకొచ్చి నానా ప్రాణాలు తెస్తున్నాడు. చాలామందికి లివర్లు కిడ్నీలు పోయి చాలామంది చచ్చిపోయారు కూడా. అది ఎనభై రూపాయలు ఉన్న క్వార్టర్ బాటిల్ రెండు వందల రూపాయలు చేసి అమ్మాడు. ఇప్పుడు దాకా అదే అమ్ముతున్నారు. ఆ స్టాక్ ఓ పెట్టేశాడు, కోట్లు కోట్లు స్టాక్ పెట్టేసి డబ్బు కట్టిపారు. ఇప్పుడు అదంతా డిస్పోజల్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం లాసు. అందుకని మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ఏం చేస్తున్నారంటే అది రెండు మూడు నెలల నుంచి దాని తర్వాత మన కంపెనీలకు మొత్తాన్ని ఆర్డర్ ఇచ్చేసారు. మా మన మామూలు కంపెనీలు వస్తాయి.
అన్న ఏంటన్న గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీస్తారు కదా, మరి ఈ రేపు పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తానని చెప్తున్నారు. కొన్ని చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. వైసీపీ నాయకుడు చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు, ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి ఎందుకు వీళ్ళు ఇంత హవా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ము ముష్టి ఐదు రూపాయలంటే వాడు అన్నం పెట్టి పెట్టిన ఈ క్యాంటీన్లు తీసిపారు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టి పేద ప్రజలకి అన్నం కడుపు నిండా అన్నం అన్నం తింటున్నారు కదా పేద ప్రజలు. నువ్వు ముష్టి అంటే అది ముష్టి వాళ్ళే మొన్న నిన్ను యూట్యూబ్లో తిడుతున్నారుగా, చండాలంగా తిడుతున్నారుగా. నువ్వు ఆ ముష్టి అన్న దానికి నువ్వు క్షమార్పణ చెప్పాలి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు నువ్వు క్షమార్పణ. ఒక ముష్టి వాళ్ళు కాదు, అందరు తింటున్నారు దాన్ని భోజనం.
అవును
అన్నం పరబ్రహ్మ అన్నారు. ఎవడన్నా ఆకలితో వస్తాడు మన ఇంటికి, మన ఇంట్లో ఉన్నది ఒక ముద్ద అన్నం పెడతాం వాళ్ళకి, అంతేగాని అన్నం పెట్టేదాన్ని కూడా ముష్టి అంటాం అది చాలా రాంగ్ క్వశ్చన్.
అవును.
అది
ఏంటంటే వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఈ రో ఈ రోజున పేరు నాని కానీ అంబటి రాంబాబు గాని ఇంకా మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎందుకు అంత ధీమా, దేనికి ఇంత హర్షం, ఎందుకు ఎలా చేస్తారు దాన్ని?
వాళ్ళకి ఇంకా అహంకారం తగ్గలేదండి, ఇంకా అహంకారం తగ్గలే. అహంకారంతో వాళ్ళు కొట్టుకుంటున్నారు. నిదానంగా అన్నీ బయటకు వస్తాయి, నిదానంగా అందరూ లోపలికి వెళ్తారు.